నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, పెట్టుకుంటాను.
అవును, పెట్టుకో నాయన, పెట్టుకో.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎవరు అనేది దేవుని మహాకృపలో ఈరోజు మరి దేవుని దాసులము ఒక 70 మంది 80 మంది వచ్చేసాము.
అబద్ధం ఇది, అబద్ధం, అబద్ధం.
50 మంది కదా, 50 ఏ ఊరిది?
50. అదే అదే మళ్ళీ
50 మంది మీ సానాపూర్కి వచ్చేసాము. మరి ఉదయకాలం నుంచి బస్సులో వేకుజామున 3 గంటల ప్రాంతంలో వచ్చాము ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే వచ్చి అక్కడ కనబడుతున్నటువంటి ఆ గుంపు చెట్ల కొండ ఉంది కదా, అక్కడ ఒక 3 అవర్స్ ప్రేయర్ జరిగింది. భోజనం చేసాము, చికెన్ మటన్ అలాగనే పెరుగు కడుపు నిండా తినేసాము.
ఆయిల్ రైస్
ఇప్పుడు కొండకి, ఈ కొండకి వెళ్తున్నాం ప్రియదేని బిడ్డలారా. ఈ కొండ మీద ప్రార్థన చేయడానికి, ఏకాంత ప్రార్థన చేయడానికి, దేశం గురించి, దేశ ప్రజల రక్షణ గురించి,
మీ అందరి కోసం.
దేశంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి సాతాను యొక్క తంత్రం లయపరచబడి నిమిత్తమై ఈ కొండకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాం. అందరికి రక్షణ పొందుకునేలాగిన అందరూ కూడా ప్రవాహ జలం వలె యేసు యొక్క నామంలో రక్షణ పొందుకొని ఆయన సన్నిధికి చేరువచ్చేలాగిన భారం కలిగి ప్రార్థన చేయడానికి ప్రార్థన యోధులు, అభిషక్తులు, దైవదాసులు ఇదిగో యేసురత్నమయ్య గారు, ప్రభుదాసయ్య గారు, రవయ్య గారు, జయరాజయ్య గారు,
అయ్యా నీకు వందనాలు. జయరాజ,
మనం అనుకుంటున్నాం అది.
దేవరాజయ్య గారు, దేవరాజయ్య గారు.
దేవరాజ, దేవరాజ.
ముందుకెళ్తున్నా చూడండి, ఇంకా అభిషక్తులు కూడా వెళ్తున్నాము. మరి దేని బిడ్డారా ఈ కొండకి వెళ్తున్నాం. మరి పెద్దలు సినర్ దేవదాసులు ఆనోకయ్య గారు, అయ్యా మీ పేరు సుందరరాజయ్య గారు, పాలు గారు, యేసుదాసయ్య గారు, ఆనో కుమార్ గారు, ఈ విధంగా వెళ్తున్నామయ్యా.
సుందరరాజయ్య గారు, పాలు గారు, యేసుదాస్ అన్న గారు,
దయాకర్ గారు, తిమోతి గారు, దయాకర్ గారు, హనుమంతు గారు, ఈ విధంగా వెళ్తున్నాం.
తిమోతి గారు, దయాకర్ గారు, హనుమంతు గారు.
ఈ కొండకి వెళ్తున్నాం, ఈ కొండకి వెళ్తున్నాం. ఎప్పుడు తిన్నాం
వెరీ గుడ్ సార్.
ఇది వీడియో
రికార్డ్ చేస్తుండ్రా?
అయ్యా అయ్యా.
ఉంది
ఇక్కడ సురేష్ అయ్య గారు,
అట్లా కాదు, సపరేట్గా ఉందంట కదా అది.
జోసెఫ్ అయ్య గారు అందరం కలిసి ఈ కొండకి వెళ్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక.
యేసు జెండ క్రింద సేవకు వస్తిమి, జయరాజు యేసు జెండ క్రింద సేవకు వస్తిమి.
దేవుని దాసులు అద్భుత రీతిగా మేన్
భయం లేక పరమ బలముంది మనము పనిని చేయుధము. భయం లేక పరమ బలముంది మనము పనిని చేయుధము. జయగీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము.
అన్ని పంపిస్తాం.
జయగీతం పాడి యుద్ధము చేసి జయమునొందెదము.
పాడండి, పాడండి, పాట పాడండి మీరే.
జయరాజు యేసు జెండ క్రింద సేవకు వస్తిమి. పాడదాం. జయరాజు యేసు జెండ క్రింద సేవకు వస్తిమి.
జయరాజు యేసుని జెండ కింద సేవకు.
సేననాయకుడు నడిపించెను మమ్మును దివ్య జ్ఞానముతో. సేననాయకుడు నడిపించెను మమ్మును దివ్య జ్ఞానముతో. దినసేవకులమై దినములు వెంబడించి పనిని చేయుధము. దినసేవకులమై దినములు వెంబడించి పనిని చేయుధము. జయగీతం పాడి యుద్ధము చేసి జయమునందెదము.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ఆమేన్.
ఆది యందు దేవుడు భూమి ఆకాశం.
దేవునికి మహిమ, హల్లెలూయా.